హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను terrace garden అయితే మొత్తం క్లీన్ అయితే చేపిస్తున్నాను. అయితే కొన్ని కూరగాయలు అయితే వెళ్తాయండి, అవి కూడా నేను చూపిస్తున్నాను చూడండి. కొన్ని దొండకాయలు అయితే కోసాము. ఎందుకంటే కింద డబ్బా ఉంది కదా, ఆ డబ్బాని కూడా జరపాలి. మరి ఆ తీగ కట్ అయిద్దా ఉంటుందా అనేది నేను ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను. అయితే ఇక్కడ మిరపకాయలు చూడండి, ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను కూరకి అంటే తాలింపులోకి సరిపడా అయితే మనకు మిరపకాయలు అయితే వెళ్తాయండి. ఇవి తేజ మిరపకాయలు, అవి ఏమో హైబ్రిడ్, అంటే మంట ఎక్కువ ఉండదు. అలాగే మనకి ఇక్కడ టమాటాలు కూడా 2 పండిపోయినాయండి చూడండి. అవి కూడా నేను ఇప్పుడు harvest అయితే చేస్తున్నాను. చూడండి కింద ఎట్లుందో అసలు మొత్తం పాకుడు పట్టేసిందండి. అదంతా కడిగిస్తాను శుభ్రంగా ఊడ్చిన తర్వాత అదంతా పాకుడు మొత్తం తీసేసి నీట్గా క్లీన్ చేపించి కలర్ అయితే వేద్దాం అనుకుంటున్నాను, పెయింటింగ్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక 2 కాయలు అయితే ఉన్నాయి టమాటాలు. టమాటాలు అయితే ఇరగ కాస్తున్నాయండి, అసలు చాలా బాగా కాస్తున్నాయి టమాటాలన్నీ. ఇవన్నీ నేను చాలాసార్లు కింద పెట్టాను, కానీ ఒక చెట్టు కాదు కదా, అంటే నారు వచ్చేది, తర్వాత చెట్టు పెడితే అన్నీ చచ్చిపోయాయండి, ఒక్కటి కూడా రాలేదు. ఇక్కడ చూడండి, ఇది నాటు టమాటా, దేశవాళీ అంట, దేశవాళీ. ఈ టమాటా పుల్ల పుల్లగా తీయ తీయగా కర్రీ కూడా ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది నాటు టమాటా. చూడండి ఎంత బాగుందో. కాకపోతే కొంచెం పురుగు పడ్డది అనుకుంటాను. ఇది చూడండి ఎంత బాగా పూత వస్తుందో టమాటా చెట్టు. నేను చూపించాను కదా, ఈ మధ్యనే పెట్టాను, 1 మంత్ అవుతుందండి పెట్టి ఈ టమాటా చెట్టు. అన్ని బుడ్డి బుడ్డి కాయలు అయితే ఉన్నాయి. చక్కగా అయితే పూత అయితే వస్తుంది. అసలు ఎంత పూత ఉందో చూడండి అసలు. పక్కన కూడా ఉంది చూడండి. 1 మంత్ బ్యాకే పెట్టాను కదా, చూపించాను, అప్పుడు వీడియో కూడా చేశాను నేను. ఇంకా ముందుకు వెళ్దాము చూడండి. నరసింహారావు పైనెక్కి మనం సొరతీగ అది మొత్తం ఎండిపోయిందండి. అలాగే నేను ఒక 2-3 కాయలు అయితే విత్తనాలకైతే ఉంచేసాను. అవి కూడా అంత క్లీన్ చేయమంటున్నాను. పైన ఎక్కి మొత్తం క్లీన్ అయితే చేస్తున్నారు. చెయ్యి అందట్లేదు అనేసి కర్ర సాయంతో పైన ఇక్కడ బీరతీగ అయితే పెట్టానండి. మొత్తం ఎండిపోయింది, మొత్తం తీపిచ్చాను. చూడండి మొత్తం తీసేస్తున్నారు.
ప్రతిసారి నేను ఏంటది గనప చిక్కుళ్ళు అయితే పెట్టానండి. ఈసారి అయితే పెట్టలేదు. ఎందుకంటే మొత్తం పురుగులు పడుతున్నాయి అనేసి అని పెట్టలేదు. కానీ పెట్టాల్సింది. ఎందుకంటే పైన మొత్తం ఖాళీగానే ఉందండి. అసలు ఈ సొరతీగ బీరతీగ సరిగా ఎక్కలేదు. పెట్టాల్సిందేమో అనిపించింది. కాకపోతే కింద చెట్లు ఉన్నాయి కదా, అవన్నీ వాటికి కూడా పురుగు పట్టిద్దేమో అనేసి నేను పెట్టలేదండి. అంటే ప్రతిసారి తినే టైంలోనే పురుగు పడుతుంది. నరసింహారావుతో ఇవి కూడా తీసేయని చెప్తున్నాను. ఎందుకంటే తీగ మొత్తం ఎండిపోయిందండి.
ఈ కుండి మొత్తం ఖాళీ చేయలే కానీ విత్తనాలకి ఉంచు.
ఏయి?
వామ్మో, ఈ గింజలు
ఆ గింజలు కోత్తలే.
భలేగున్నాయిగా,
అవన్నీ కోస్తే
మంచిగా ఎండినాయి ఇవి. ఇవన్నీ విత్తనాలు కావాలి.
ఇక్కడ దాకా కోసాను. ఇవి
అయ్యో, విత్తనాలను కింద పడిపోయింది.
ఎక్కడ దాకా కోసాను?
ఎక్కడ దాకా? కింది వరకు. ఎందుకు కింది వరకు? లేదంటే తీసేసావు, మళ్ళీ వేస్తాను. దాన్ని ముదిరిపోయింది కదా, తీసేయి, ముదిరిపోయింది
చేస్తా తీసేద్దాం, శుభ్రం తీసేద్దాం. అన్నీ మళ్ళీ
ఎందుకులే. ఇవి మాత్రం జాగ్రత్త, మొత్తం ఎండిపోయి కింద పడ్డాయి. అదే భూమిలో పడి ఉంటే మంచిగా వచ్చాయి కదా. కింద అదే మంచి భూమి ఉంటే.
ఇన్నాళ్ళు పైనుంచి ఐడియా రాలే. కాకపోతే ఇప్పుడు కల్లా కూరగాయలు చాలా పోయాయి.
అవును, కింద ఊడ్చేస్తే అయిపోయేది.
చాలా మంది ఇట్లలో ఇళ్ళలో నా అమ్మగారు వాళ్ళు పైన మొత్తం పైన పెట్టుకుంటున్నారు.
ఎవరు?
ఖమ్మంలో కింద మొలవట్లేదని
ఖమ్మంలా? కింద మొలవట్లే. ఎందుకని?
కింద ఈ నేల తేడా పడుతుంది.
అదే మాది కూడా అంతేగా, కింద ఏది రాలే. ఎన్నిసార్లు పెట్టాను కింద రాలేదు కాబట్టి పైన పెట్టా. ఇప్పుడు చెట్లు దీన్ని ఇప్పుడు పైన పెడితే అసలు ఒక్కసారి కూడా నేను కూరగాయలు కొనలేదు తెలుసా.
గోంగూర చెట్టు మొత్తం ఎండిపోవడానికి వచ్చిందండి. నేనైతే మొత్తం కింద నుంచి అయితే తీసేయమంటున్నాను. వాటికి చక్కగా ఫ్లవర్స్ వచ్చి seeds కూడా తయారైపోయినాయండి. చూడండి, seeds చూడండి ఎంత బాగుందో. ఇది మళ్ళీ వేద్దాం అనుకుంటున్నాను. ఇది కొంచెమే చూపిస్తున్నాను, ఇంకా చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. అవన్నీ గింజలైతే తీయాలండి. నేనైతే కింద నుంచి తీసిన తర్వాత అక్కడి వరకు కట్ చేసి పక్కన పెట్టు, నేను అన్ని విత్తనాలు తీసుకొని దాచిపెట్టుకుంటాను అని చెప్పానండి. కొన్ని మాత్రం మీకోసం చూపించడానికి కొన్ని మాత్రం తీసాను. ఇక్కడ చూపిస్తాను చూడండి.
ఓ పక్క కనిపెట్టి
ఇవన్నీ పక్క పెట్టిన.
ఫ్లవర్స్ చూడండి ఎంత బాగుందో.
ఎందుకంటే విత్తనాలు ఉన్నాయి కదా.
ఆ ఫ్లవర్స్ కూడా ఎండిపోయిన తర్వాత మనకు విత్తనాలు అయితే ఇలా రెడీ అవుతుంది. అసలు ఎంత గుంజినా లాగినా ఆ పువ్వు అనేది అసలు ఎంత గుంజినా కూడా లాగినా కూడా రావట్లేదండి. బాగా గట్టిగా ఉంది. చూడండి, ఇదంతా విత్తనాలే మనకు. ఇదంతా మనం విత్తనాలు తర్వాత మళ్ళీ పెట్టుకోవచ్చండి. మొత్తం ఎండిపోయినాయి, భలేగున్నాయి చూడండి గోంగూర విత్తనాలు. నేను ఎంత పట్టుకున్నాను చూడండి, కొంచెం పట్టుకున్నానా. అవి 10 రూపీస్కి ఇస్తారండి బయట, అమ్ముతే మాత్రం 10 రూపాయలకి. అవి నా చేతిలో ఎంత ఉన్నాయి చూడండి. అంతే, నేను 10 రూపాయలే తీసుకొచ్చి పెట్టాను. ఎంత ఉందో చూడండి. ఎమ్మ తిన్నామండి గోంగూర అయితే, టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి.